అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ఈ వీడియోలో వచ్చేసరికి మనం ఎర్రనల్లికి కానీ నల్లతామర పురుగుకి కానీ, తర్వాత దోమ ఉంది, దోమను కంట్రోల్ చేయడానికి కానీ మంచి టెక్నికల్స్, ఒక రెండు రకాల టెక్నికల్స్ అయితే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. చివరి వరకు వీడియో చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు. లైక్ కొట్టే ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వాళ్ళు చాలామంది చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్స్ కామెంట్స్ చేస్తేనే కొత్త రైతులకు అనేది ఈ వీడియో అనేది రీచ్ అవుతూ ఉంటుంది. సో కొత్త రైతులకు రీచ్ అవుతేనే మనం ఇవాళ చెప్పబోయే టెక్నికల్స్ ఈ రెండు కూడా, నేను చెప్పబోయే రెండు టెక్నికల్స్ కూడా ఆల్రెడీ ఫీల్డ్లో రైతులు వాడిన టెక్నికల్స్ నేను చెప్పేది. ఈ రెండు మ్యాక్సిమం మీరు వాడితే మటుకు ఎంతో కొంత మీరు ఎర్రనల్లిని కానీ నల్లతామర పురుగుని కానీ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇందులో ఒక డోస్ అయితే రైతు నాకు చెప్పిన మాట, ఈ ఈ ఈ టెక్నికల్ కొట్టిన తర్వాత, ఈ రకమైన టెక్నికల్ నేను కొట్టిన తర్వాత ఒక అర్ధ గంట తర్వాత వెళ్ళి చూస్తే ఖచ్చితంగా మీరు ఆ ఎర్రనల్లి కానీ నల్లతామర పురుగు ఏదైతే ఉందో అదంతా కూడా రాలిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి అని చెప్పి నాకు రైతు చెప్పడం జరిగింది. కూడా గ్రీనిష్ అయితే మీ తోట కనపడుతుంది.
ఈ ఎర్రనల్లికండి ఇంకోటి ఏంటంటే సింజెంటా కంపెనీ ఉంది, ఫ్లేరింగ్ ఫ్లేయింగ్ అనేది ఉంది, అది చాలా బాగా పనిచేసింది. నాకు కూడా ఎర్రనల్లి అటాక్ అయింది ఒకసారి, ఇక్కడ ఉంది, నాకు ఎర్రనల్లి అటాక్ అయింది.
ఒకసారి నాకు అది చూపించిన, ఆ బుడ్డి చూపించిన మనం కూడా యాడ్ చేసే ప్రయత్నం.
మా మందుల షాపు సుధాకర్ గారు ఈ నల్లి మీద బాగా పనిచేస్తుంది తీసుకెళ్ళండి. ఆ రోజు కొట్టాను, నాకు యాక్చువల్గా రెడ్ వచ్చేసింది మొత్తం ఆకు. ఫస్ట్ టైంలో ఈ ఫస్ట్ వచ్చే ఇగురు ఆ బ్యాక్ సైడ్ ఉంటుందండి, ఈ నల్లి ఉంటే రెడ్ వచ్చేసింది, వస్తుంది.
దీనికి దీని వెనక
అది కొట్టాక బాగా కంట్రోల్ అయింది.
అంతే.
అది ఒకసారి స్ప్రేయింగ్ చేసినా మళ్ళీ కంట్రోల్.
ఒకసారి నాకు ఆ బుడ్డి చూపించండి అసలు. సో అంత కాన్ఫిడెంట్గా రైతు చెప్పిన తర్వాతనే మీకైతే ఈ వీడియో తీసుకొస్తా ఉన్నా. ఇంకొక డోస్ కూడా, ఇంకొక దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా మీకు పెడతా స్క్రీన్ మీద చూడండి. ఇంకొకటి దానికి సంబంధించి కూడా ఇది ఆల్రెడీ సిమోడిస్ అనేది మీరు కొడతా ఉన్నారు. అదే రకమైన టెక్నికల్ ఇంకొక ఇంకొక బుడ్డి కూడా మనకు అందుబాటులో ఉంది. ఇంకొక అదే టెక్నికల్ డబుల్ డోస్ తోటి మనకి వేరే పేరుతోటి ఉంది. సో అది కూడా రైతులు మనకి ప్యాడీ మీద ఇస్తే మనకి మిర్చి తోటల మీద వాడి దాన్ని కూడా రిజల్ట్ పొందున్నారు. సో ఆ బిట్టు కూడా మీకు అంది, ఆ రైతుతోటి చిన్న ఒక పాయింట్ ఒక వీడియో తీయడం జరిగింది. దాన్ని కూడా మీకు ఈ వీడియోలో మీకు దాన్ని కూడా యాడ్ చేస్తా, అది కూడా మీరు చూడండి. చూసిన తర్వాత కొట్టుకోవచ్చా లేదా అనేది మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక విషయానికి వస్తే నేను ఇవాళ చెప్పబోయే మొదటి టెక్నికల్ ఏంటంటే సింజెంటా కంపెనీ వాళ్ళది ప్లారింగ్ అనేది, దానికి తోడుగా మనం జంప్ని. So ploughing plus jump, ploughing అనే దాంట్లో మనకి టెక్నికల్ సరికి ఫెనజాక్విన్ అనే టెక్నికల్ ఉంటుంది దీంట్లో. అంటే మనకి ఇది నాకు తెలిసినంతవరకు చాలామంది కూడా రైతు ఎప్పుడు కొట్టుండరు. సో ఈ టెక్నికల్ మనకి eighteen point three percent S C రూపంలో ఉంటుంది. సో దీన్ని మనము దేనికోసం స్ప్రే చేస్తామంటే ఎర్రనల్లి కంట్రోల్ అయింది, పచ్చనల్లి కంట్రోల్ అయింది, దాంతోపాటు నల్ల తామర పురుగు కంట్రోల్ అయింది. దీనికి తోడు జంపు కలిపినట్లయితే రెండు కూడా జంపుతో పాటు కూడా మనకి త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయితేనే ఉంటాయి. సో ఈ రెండు మనం కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి ఈ తోటలో ఈగురు మాడే ప్రాబ్లం కానీ, తర్వాత ఇంకా ఇగురు మాడే ప్రాబ్లమే ఎక్కువగా ఉంది, ఎర్రనల్లి ప్రాబ్లం ఉంది, పూతలో నల్లతామర పురుగు కూడా ప్రాబ్లం కూడా ఉంది. ఈ రెండు కూడా పోయే అవకాశం ఉంది. సో దీంతో పాటు మళ్ళీ కొంచెం మనకి ఇగురు రావాలంటే క్వాంటిస్ తీసుకోండి. క్వాంటిస్ని ఎకరానికి ఐదు వందల ఎంఎల్ తీసుకోండి. లేదు బాగు బాగా ఇగురు రావాలంటే ఎకరానికి లీటర్ అని కొట్టండి, ఏం కాదు తప్పదు. ఓ రెండు కటింగ్లు అయిపోయో లేకపోతే రెండో కటింగ్ దగ్గర ఉన్న వాళ్ళు మళ్ళీ ఇగురు రావాలి, మళ్ళీ మనకి అక్కడ నుంచి పైనుంచి కూర్చొచ్చి మళ్ళీ మనకి పూత పిందె రావాలి అంటే దానికి క్వాంటిస్ కలపండి. ప్లారింగ్ ప్లస్ జంపు, దానికి క్వాంటిస్. ప్లారింగ్ వచ్చేసరికి మనం ఎకరానికి టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. తర్వాత జంపు మనం రెగ్యులర్గా తీసుకునే ఎంతైతే మనం తీసుకుంటామో ఆ విధమైన డోస్ తీసుకొని దానికి క్వాంటిస్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ఈ మూడు కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మీకు తోటలో ఉన్న ఈ ఎర్రనల్లి, నల్లతామర పురుగు కానీ, తర్వాత ఈ త్రిప్స్ కానీ, రసం పీల్చే పురుగులు కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పోయి మనకి తోట అంతా కూడా రెండు మూడు రోజుల్లోనే నీట్గా వచ్చే అవకాశం ఉంది. దానికి మీరు క్వాంటిటీస్ కూడా కలిపారు కాబట్టి ఖచ్చితంగా మంచి గ్రోత్ వస్తూ ఉంటుంది. సో ఈ రకమైన స్ప్రేయింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మనము మన తోటలో ఉన్న ప్రాబ్లం అయితే ఎంతో కొంత రికవర్ చేసుకోవచ్చు. సో మరి రికవర్ చేసుకున్నంత మాత్రాన సరిపోయిందా అంటే కుదరదు. ఎందుకంటే చుట్టుపక్కల తోటలన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి, మన తోట ఒక్కటే బాగున్నా కానీ పక్క నుంచి తోటలో నుంచి మళ్ళీ మనకి రెడ్ మైట్ కానీ, ఎర్రనల్లి కానీ, నల్లతామర పురుగు కానీ మళ్ళీ చేరే అవకాశం ఉంది. కాబట్టి ఈ టైంలో మనం ఇంకో స్ప్రేయింగ్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం మనం కొద్దిగా గట్టి డోస్ చేసుకున్న స్ప్రే చేసుకున్నట్టయితే బాగుండే అవకాశం ఉంది నాకు అనిపించింది. సో ఈ టైంలో మీరు చేసిన స్ప్రేయింగ్ ఏంటంటే ఇన్సిఫియో. ఇన్సిఫియోని ఇన్సిఫియో అంటే మనకి దీంట్లో టెక్నికల్ సిమోడిస్ టెక్నికలే ఉంటుంది. సిమోడిస్ టెక్నికలే వెయిట్ బై వెయిట్ రూపంలో ఉంటుంది. ఇది ఐసోసైక్లోసిరమ్ అనే టెక్నికల్ ఉంటుంది దీంట్లో. దీనికి మనం పోలో జాబ్ కలిపి స్ప్రే చేసినట్టయితే మంచి రేట్లు వచ్చే అవకాశం ఉంది. ఇన్సిపియన్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, దానికి తోడుగా పోలో జాబ్ ఒక నూట యాభై ఎంఎల్, దానికి తోడుగా మళ్ళీ ఒకసారి మీరు క్వాంటిస్ కలుపుతారా, లేకపోతే ఆల్రెడీ క్వాంటిస్ కొట్టాం కదా మేము వేరే మందు కొట్టుకుంటాము, కొంచెం మనకి పూత కాత రావాలని చెప్పి అనుకుంటే దీనికి వచ్చిన పూత కాయ మారాలా, ఏదైనా సంథింగ్ జరగాలి అనుకుంటే పూత లేకపోతేనేమో మీరు పూత వచ్చేదానికి కొట్టుకోండి, లేదు మనకి వచ్చిన పూత అంతా కూడా నిలబడాలంటే ఫార్ములా సిక్స్ కొట్టుకోండి. సో అంటే నేను చెప్పే ఫస్ట్ ఫస్ట్ స్ప్రేయింగ్ ఏంటండి, ప్లారిస్ ప్లస్ దానికి జంపు, ప్లారిస్ ప్లస్ జంపులో మీరు క్వాంటిస్ కలిపి కొడుతున్నారు. సెకండ్ స్ప్రేయింగ్ ఏంటండి, ఇన్సిపియో కొడుతున్నారు. ఇన్సిపియో మనం దేనికి వచ్చింది అని అంటే ప్యాడీ మీద రిలీజ్ చేశారు. కానీ మనము ఒక ముగ్గురు నలుగురు రైతుల్ని కనుక్కున్నప్పుడు, అంటే వాళ్ళు మనకి నేను డైరెక్ట్గా వాళ్ళ దగ్గర చూసినప్పుడు ఇన్సిపియో డబ్బాలు కనిపించినాయి. మన తోటల మధ్య ఈ మధ్య ఫీల్డ్ మీద తిరుగుతున్నప్పుడు వాళ్ళ దగ్గర తోటలో ఇన్సిపియో కనిపించింది. ఇన్సిపియో ఎందుకు కొట్టారు అని చెప్పానంటే దీనికే కొట్టావు, నల్లతామర పురుగుకే కొట్టావు. కొట్టిన తర్వాత మనకి ఇగుర్లు మంచిగా వచ్చినాయి, తర్వాత నల్లతామర పురుగు కంట్రోల్ అయింది, దాంతోపాటు మనకి పైన తోటంతా కూడా నలుపు వచ్చింది మంచిగా అని చెప్పి రైతులు చెప్పారు. సో ఈయన్ని ఇప్పుడు దానికి సంబంధించిన ఒక బిట్ కూడా మీకు యాడ్ చేస్తా యాడ్ చేస్తా చూడండి మీరు.
ఎంత కొట్టావు?
ఎకరానికి
ఎకరానికి కొట్టావా?
పావు లీటరు.
ఏంటిది ఇన్సిపియో? ఎకరానికి పావు లీటర్ కొట్టినా? ఇది పావు లీటర్ కొట్టావు, టూ ఫార్టీ ఎంఎల్. ఎట్లా అనిపించింది? పని చేసిందా మంచిగా? చూశారు కదా, ఈ పెట్టి చూశారు కదా మీరు. ఆ రైతు చెప్పింది ఇన్సిపియోని ఒక ఎకరానికి ఒక పావు లీటర్ వాడిందని చెప్పాడు. సో నేను నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ చెప్తున్నా మీకు. రెండు వందల ఎంఎల్ ఇన్సిపియో, దానికి పోలోజాప్ ఒక నూట యాభై ఎంఎల్ విడివిడిగా కలుపుకొని దానికి మీరు గ్రోత్ కోసం అయితేనేమో క్వాంటిస్ కానీ, ఫ్యాంటాక్ ప్లస్ కానీ, లేకపోతే మనకి అంబిషన్ కానీ, ఇట్లాంటి రకరకాల నానో గోల్డ్ కూడా కొట్టుకోవచ్చు, లేకపోతే సాగరికాలైనా కొట్టుకోవచ్చు. ఇట్లాంటి ఇగురుకు సంబంధించిన మందులు కొట్టుకోండి. దానికి తోడుగా ఒకవేళ మీకు ఈ ఇగురు మందు వద్దు, మాకు పూతను వచ్చిందల్లా పూతంతా కూడా మనకి కాయగా మారాలి అనుకుంటే, లేదంటే మనకి న్యూట్రిషన్ అంటే వచ్చిన పూత కాయ సాగాలి అని చెప్పి అనుకుంటే దానికి మీరు ఫార్ములా సిక్స్ స్ప్రే చేయండి. ఫార్ములా సిక్స్ స్ప్రే చేసినా కానీ మీకు ఎంతో కొంత రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఫస్ట్ స్ప్రేయింగ్ ఈ విధంగా చేసుకోండి. సెకండ్ స్ప్రే ఇన్సిపియో ప్లస్ దాంతోపాటు పోలో జాబు ప్లస్ నెక్స్ట్ మైక్రోన్యూట్రియన్స్ కానీ, లేదంటే ఇగురు రావాలంటే ఇగురు సంబంధించిన మందులు స్ప్రే చేసుకోండి. దాని తర్వాత మీరు ఈ ఈ రెండు టెక్నికల్ స్ప్రే చేసుకున్న తర్వాత నెక్స్ట్ సంబంధించింది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే ఈ రెండు రకాల టెక్నికల్ చేసుకుంటే ఎంతో కొంత మీకైతే ఈ తోటలో ఉన్న ఈ ఎర్రనల్లి కానీ నల్లతామర పురుగు ప్రాబ్లాన్ని అయితే కట్ మనం ఏ విధంగానైనా కొంచెం బయటపడవచ్చు. లేదు దాంతోపాటు ఇంకొక స్ప్రేయింగ్ కొట్టాలనుకుంటే రషిన్ అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది కూడా రైతులకి చాలా విధంగా ఉపయోగపడింది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే గ్రాసియా ప్లస్ అనాబీ కొట్టిన ఒకే రకమైన టెక్నికల్, ఈ రషిన్ మాన్ కొట్టినా కానీ ఒకే రకమైన టెక్నికల్ టెక్నికల్. కాకపోతే ఏంటంటే దీంట్లో కొద్దిగా యాడింగ్ ఉంటాయి. అంటే మనకి పైరిడిబానం దాంతోపాటు ఫ్లెక్సిమెటామైడ్ టెక్నికల్ మనకి మేజర్గా అంటే మేజర్గా మనకు చూపించినా కానీ మెయిన్గా దాంతోపాటుగా కొన్ని రకాల టెక్నికల్స్ లోపల మనం చూసినప్పుడు కనిపిస్తూ ఉంటాయి. సో ఆ విధమైన రషిన్ బాన్తో పాటుగా కూడా మళ్ళీ మనం ఒకసారి ఫార్మా సిక్స్ గ్రోత్కు సంబంధించిన మందు ఏదో ఒకటి కలిపి కొట్టుకోవచ్చు. కాకపోతే ఈ టైంలో మనకి మూడు వేల రూపాయలు పెట్టి మందు కొట్ట రెండు వేల తొమ్మిది వందలు పెట్టి ఆ రష్యన్ మందు కొట్టాలంటే ఇప్పుడున్న మార్కెట్లో రేట్ల ప్రకారం అయితే రైతులు ఆ రకమైన టెక్నికల్ కొట్టే పరిస్థితులు లేరు. ఒకవేళ మీ తోట తేజాలు మీ తోట తేజాలు అయి ఉండి మీ తోటలో బాగుండి మనం ఇంకొక పది గంటలు దిగుబడి పడే అవకాశం ఉంది అనుకుంటే ఇంత పెద్ద టెక్నికల్ స్ప్రే చేయండి. లేదు అంటే చిన్న చిన్న టెక్నికల్స్ పైన వెళ్ళిపోండి. పోలీసు ప్లస్ కాన్ఫిడర్ కొట్టినా కానీ మీకైతే ఎర్రనల్లి కంట్రోల్ అయింది. దాంతోపాటు super Confidor first spraying plaring plus jump plus Quantis, second స్ప్రేయింగ్లో ఇన్సిపియో plus పోలోజాపు plus మనకి ఫార్ములా సిక్స్ కానీ తర్వాత మనకి గ్రోత్కి సంబంధించిన మందులు ఏది కావాలంటే అది కొట్టుకోవచ్చు. సో మూడోది వచ్చేసరికి మనకి రష్యన్ మాన్ కొట్టుకోండి. ఒకవేళ మీరు కొట్టగలిగే అవకాశం ఉంటే కొట్టగలిగితే అది కొట్టుకోండి, లేకపోతే మీరు చిన్న టెక్నికల్స్ ఏదైనా వెళ్ళే అవకా వెళ్ళేందుకు ప్రయత్నం చేయండి. ఇప్పుడు చాలామంది రోగారు పాస్మేట్ కొడితే మనకి తాలుగా అవుతుందా అని చెప్పి అడుగుతా ఉన్నారు. సో ఆ తాలుగా అవుతుందా అవ్వదా దాని గురించి పూర్తిగా మనం కొంతమందిని కనుక్కున్న తర్వాత నిజంగా తాలుగా అవుతుందా అవ్వట్లేదా అని దాని గురించి కూడా కనుక్కొని మీకైతే వీడియో అయితే చేసే ప్రయత్నం చేస్తా. దాని మీద మనం చాలామంది రైతుల్ని కనుక్కోవాలి, చాలామంది రైతులకు అయిందా లేదా అని కూడా తెలుసుకోవాలి. మనకి రోగారు కానీ పాస్మేట్ కానీ కొట్టిన రైతులతోటి మాట్లాడిన తర్వాత మీకైతే వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విధమైన టెక్నికల్స్కి స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఒకవేళ ఇంత పెద్ద డోసులు మేము కొట్టలేమన్నా అని చెప్పి అనుకుంటే దీనికి ముందు ఒక వీడియో చేశాను నేను. ఆ ఆ వీడియోలో మనం నాలుగు రకాల టెక్నికల్స్ అయితే మనం చెప్పడం జరిగింది. సో ఆ నాలుగు రకాలు ట్రై చేయండి. దాంతో పాటుగా ఎంతో కొంత ఈగురులు అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇది మొత్తానికి ఇవాళ వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye.